హలో ఫ్రెండ్స్, మన మార్నింగ్ టైం లేటుగా లేచినప్పుడు పిల్లలకు స్కూల్ టైం అయిపోతుందని టెన్షన్లో ఏం పెట్టాలో అర్థం కాక ఫుల్ టెన్షన్ పడుతూ ఉంటాం కదా. కాబట్టి దోశ పిండి ఉన్నప్పుడు ఇలా ఒక్క దోశ వేసి ఇచ్చిరంటే చాలా హ్యాపీగా తిని టేస్టీగా తినిపోతారు. ఇది జొన్న దోశ. ఈ దోశ ఇలా ఉందని అనుకోకండి, నేను జొన్న పిండితో వేస్తాను దోశ. ఈ ఎగ్ వేసేసి ఇలా చేసుకుంటే పొద్దున్నే లేవకున్నా కూడా, లేట్ అయ్యి లేచినా కూడా ఇలా చేసి పంపించవచ్చు. అలా కాకుండా దోశలు తినకున్నా ఇలా ఎగ్ వేసి ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ ఇలా చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఈ క్రీమ్ మటుకు ఒక టెన్ డేస్ నిల్వ ఉంటుంది. నేను అప్పటికప్పుడు చేసుకున్నాను టెన్ డేస్కి. ఒకసారి ఇప్పుడు ఇలా చేసుకొని పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ డేస్ వరకు ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకోలేకపోయినా ముందు చేసుకొని పెట్టుకున్నా కూడా మనకు చాలా బెటరు. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ పేస్ట్ని, చట్నీ లాగానే ఉంటుంది. టెన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. మనకైనా పిల్లలకైనా ఎప్పుడైనా చట్నీతో తిని బోర్ కొట్టినప్పుడు, పిల్లలు కూడా అసలు దోశలు తిన్నప్పుడు కూడా ఇలా ఈ పేస్ట్తో చేసి ఇలా ఎగ్ వేసి ఇస్తే చాలా సూపర్గా తింటారు. జొన్న దోశ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.